నినాదం చేయండి.
రాయచోటి అర్బన్ ఎస్ఐని సస్పెండ్ చేయాలి. రాయచోటి అర్బన్ ఎస్ఐని, రాయచోటి అర్బన్ ఎస్ఐని, రాయచోటి అర్బన్ ఎస్ఐని గర్వించు.
నమస్కారం. ఈ నెల నాలుగో తారీఖున అన్నమయ్య జిల్లా రాయచోటిలో వీరభద్ర స్వామి వారి యొక్క ఉత్సవాలు జరిగిన తర్వాత పారుబాక ఊరేగింపు జరుగుతుంది. ఇది ఇవాళ మొదలుపెట్టింది కాదు, ఇది ఇది తరతరాలుగా జరుగుతున్నటువంటి ఉత్సవం. ఇది ఈ ఉత్సవానికి పోలీసులు పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి అనుమతులన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఉత్సవం ఇది. ఈ ఉత్సవం వెళ్తుంటే ఈ యాత్ర మీద రాళ్ళు రోడటం మొదలుపెట్టారు, దాడి చేయటం మొదలుపెట్టారు. దాడి చేయటం మొదలు పెడితే అప్పుడు పోలీసు వారు వాళ్ళని నియంత్రించడం జరిగింది. తర్వాత ఈ సంఘటన జరిగిన తర్వాత ఉత్సవం చివరిదాకా వెళ్ళింది ఊరేగింపు. తిరిగి వస్తుంటే మళ్ళీ వేరే మసీద్ దగ్గర అక్కడి నుంచి దాడి చేయడం మొదలుపెట్టారు రెండోసారి. అంటే ఒకసారి దాడి జరిగిన తర్వాత కూడా ఈ పోలీసులు ఇటువంటిది ఊహించుకుని ఎటువంటి ప్రికాషన్స్ కూడా తీసుకున్న సందర్భం కనిపించలేదు. దాని మూలంగా అక్కడ రెండోసారి కూడా దాడి జరిగింది. దాడి జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది ఎవరైతే ఊరేగింపులో ఉన్నారో వాళ్ళు ఏవైతే దాడి చేసాయో వాళ్ళని వేరు వేరు చేసి సపరేట్ చేశారు. ఊరేగింపు ముందుకు వెళ్ళిపోతుంది, అంటే రిటర్న్ తిరిగి వెళ్తున్నటువంటి దారిలో తిరిగి వెళ్తూ ఉంది. తిరిగి వెళ్తూ ఉంటే ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది ఎస్ఐ జె నరసింహారెడ్డి ఆయన లాఠీ చార్జీ చేయించారు. మహిళలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అనేక మంది భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చారు. ఇంకా విచక్షణారహితంగా వీళ్ళ దారిని వీళ్ళు వెళ్తుంటే వాళ్ళ మీదేమో లాఠీ చార్జీ చేసి అందరినీ కూడా గట్టిగా గాయపరిచి, అంతేకాకుండా వీళ్ళ మీద విశ్వ హిందూ పరిషత్ మీద, ఆర్ఎస్ఎస్ కార్యకర్త మీద ఆర్గనైజేషన్ పేరు మీద ఫస్ట్ టైం ఇది మన నాకు తెలుసున్న సందర్భంలో ఆర్గనైజేషన్ పేరుతో ఫస్ట్ టైంలో కంప్లైంట్లో రాశారు. అయినా ఇటువంటి తప్పుడు కేసులు బనాయించినటువంటి ఆ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పి మా మొట్టమొదటి డిమాండ్ ఇది. ఎందుకంటే మేము ఊరేగింపులు చేసుకుంటూ ఉంటే మా దారిని మా మమ్మల్ని వెళ్ళనివ్వకుండా మా మీద దాడి ఏంటండి? దాడిని చేసేవాళ్ళేమో వదిలిపెట్టేస్తున్నారు, దాడికి గురైన వాళ్ళ మీద కేసులు పెడతారా? ఇది ఎక్కడ అన్యాయము? పెడనలోనే ఎలాగే చేశారు, వీకోటలోనే ఎలాగే చేశారు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఈ పోలీసుల యొక్క మానసిక స్థితి కానీ తర్వాత అధికారుల యొక్క మానసిక స్థితి కానీ అదేం మారలేదండి. అదేం మారినట్టుగా ఏం కనిపించట్లేదు.
రాయచోటిలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది యావత్తు భారతదేశ హిందువులందరూ కూడా ఒక ఐక్యతగా ముందుకు నడిచే ఒక కార్యక్రమం ఏదై చేపట్టడం జరిగింది. మరి రాయచోటిలో శాంతియుతంగా ఒక యాత్ర జరుగుతూ ఉండగా దాన్ని దాని మీద రాళ్ళు దోవటమే కాదు, వాళ్ళని అడ్డగించి అనేక ఉన్నారు, వాళ్ళని ఈ భారతదేశంలో జీవించే అర్హత హక్కు ఉందా అని ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకంటే గంగా, యమున, సరస్వతి అనే ఒక దేవతల పేర్లతో జీవించే ఈ జీవనదులు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్లు తాగుతూ, అలాగే వాయుదేవుడు అని పిలుచుకునే ఈ భారతదేశంలో వాయుదేవుడు వాయువు తీసుకుంటూ, అలాగే భూమాత మీద అని కొలుచుకుని ఈ భూమాత మీద నడుస్తూ ఈరోజు మహమ్మదీయులందరూ ప్రపంచం సిగ్గుపడేలాగా ప్రవర్తించడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇక్కడ స్వేచ్ఛ స్వాతంత్రాలు తీసుకుంటున్నారు. భారతదేశంలో మహమ్మదీయులు ఉన్న ఉన్నంత స్వేచ్ఛ ఏ దేశంలోనే లేదు లేదనే సంఘటన మనందరికీ తెలుసు. ఈరోజు పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో కూడా మానవ బాంబులతో మహమ్మదీయులందరినీ అనేక అనేక శుభకార్యాల్లో కూడా చంపేస్తూ ఉంటే ఇక్కడ స్వేచ్ఛగా బతుకుతున్నాం. కానీ ఇది మహమ్మదీయుల యువతకు కానీ, మహమ్మదీయ సంఘాలకు కానీ, ఆ దర్గాలో నివసించే పెద్దలకు కానీ తెలియట్లేదా? వాళ్ళకి వాళ్ళ సిగ్గు అభిమానం లేదా అని ఈ రోజున భారతీయ జనతా పార్టీ కాదు, యువత క్షేత్రాల తరపున మేము ఖండిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. భారతదేశంలోని హిందువులందరూ ఏకంగా ఉండి మేమందరం ఒక తాటి మీద ముందుకు నడుస్తూ ఉంటే అలా మీరు ఎక్కడ ఉంటారు ఈ పార్టీకి? ఈ రోజున మీరు ఇంత ఆనందంగా సంతోషంగా బతికే జీవితం ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత స్వేచ్ఛ స్వాతంత్రాలు మీకు ఎలా ఎలా తీసుకొచ్చాం మేము? ఇంత అద్భుతమైన ఈ దేశంలో మీరు మమ్మల్ని గౌరవించడం మానేసి మా మీద వ్యతిరేకించడం అనేది దురదృష్టకరం. మీరందరూ తెలుసుకోవాలి. ఇది మీరు ఇక్కడ ప్రభుత్వాలు కూడా ఎందుకో మరి ఇంకా చిన్నచూపు చూస్తున్నది. అక్కడ జరిగిన సంఘటనకి అక్కడ జరిగిన మరి అరెస్టులు చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ప్రభుత్వం కళ్ళు మూసుకుని నడుతుందా, లేదా మైనార్టీల మీద గౌరవం అంత గౌరవం ఉంది వాళ్ళకి, ప్రేమ వాళ్ళకి అంత ప్రేమ ఉంటే మాత్రం హిందువులందరినీ వదిలేయండి, మేము మేమేం చేయాలో మేము చేసుకుంటాం. గత ప్రభుత్వం కూడా ఇలాగే హిందువులు హైందవుల యొక్క దేవాలయాల మీద మరి దండయాత్ర చేస్తే మరి మనం హిందువులందరూ ఏం చేసామనేది ఇప్పుడున్న ప్రభుత్వం కూడా తెలుసుకోవాలి. తెలుసుకుని ఎంత అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ బేషరతుగా విడుదల చేసి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళందరినీ మరి దోషులుగా తీర్చిదిద్ది వాళ్ళకి తగిన శిక్ష విధించాలని చెప్పి ఈ రోజున వివిధ క్షేత్రాల తరపున కోరుకుంటూ జై భారత్, భారత మాతకి.
రాయచోటిలో ఈ జరిగిన ఈ సంఘటన యావత్ భారతదేశంలో ఉన్న హిందువులందరినీ కూడా చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే హిందూ మతం మీద దాడి చేయటం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. హిందూ మతం లేకపోతే ప్రపంచ శాంతి అనేది లేదు అని ఉదాహరణకి ఏంటంటే, ఈవేళ ఒక ఇజ్రాయెల్ అని ఉంది, క్రిస్టియన్ కంట్రీ, పాలస్తీనా ఉంది, ముస్లిం కంట్రీ. వాళ్ళు ఇక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు వాళ్ళు నరుకుని చచ్చిపోతున్నారు. కానీ భారతదేశంలో ఉన్న హిందువులందరూ కూడా మూడు మతాలని సమానంగా చూసి అందరినీ ప్రజలందరూ సుఖంగా ఉండేలా చేస్తున్నారు. ఈవేళ వీళ్ళు ఏం కోరుకుంటున్నారు? వీళ్ళు ఈ దాడి చేసేవాళ్ళు సమానత్వంగా సమా సనాతన ధర్మం పాటిద్దాం, అందరూ హ్యాపీ సంతోషంగా ఉండాలనే కోరిక ఒక్క హిందూ మతంలో తప్పించి వేరే దాంట్లో ఎక్కడా కూడా లేదు. ఇది ఎందుకు కోరుకుంటున్నారు అనేది ఒకసారి వాళ్ళకి తెలియాలి. ఒక్క హిందూ ధర్మం ఒకటి తప్పించి ప్రపంచ శాంతిని కోరుకునేది ఇంకొకటి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.